హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను egg curry, ఆ ఎగ్ ఆమ్లెట్ కర్రీ చూపించబోతున్నానండి. ఎంతో టేస్టీగా ఎంతో బాగుంటుందండి. మీరు కూడా అలా ట్రై చేయండి ఒకసారి. కొత్తగా నేను దానికి కావాల్సినవి రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అట్లానే సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. తీసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుని దానిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్కొక్క ఎగ్ అట్లా పగలగొట్టేసి వేసుకుని దాని మీద కారం చల్లేసుకోండి. సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత కొంచెం మన ఆమ్లెట్ ఎలా అయితే కాల్చుకుంటామో అలా కాల్చేసుకోవాలండి. ఒకసారి తిరగేయాలన్నమాట. తిరగేసి కాల్చుకోవాలి. చూసారా, కాలిపోయింది కదా. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కాల్చేసుకోవచ్చు. నేనేమో గోల్డెన్ బ్రౌన్ కలర్లో తీసేసుకున్నానండి. అట్లానే సిక్స్ ఎగ్స్ కూడా అట్లానే వేసేసుకొని తీసేసుకోండి. చూసారా, నేను రెండోది కూడా అట్లా వేసేసుకున్నాను అన్నమాట. అట్లానే ఆరు ఎగ్లు నేను ఆమ్లెట్లా వేసేసుకొని ప్లేట్లో తీసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా కూడా కట్ చేసి పెట్టుకొని మిక్సీలో తీసుకున్నాము. ఆ కడాయిలోని ఆయిల్ పోసేసుకొని కూరకు సరిపోయినంత ఆయిల్ పోసేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోండి.
అవి వేస్ట్.
రెండు ఎండుమిర్చి పోపు దినుసులు వేసేసుకొని కొంచెం అవి చిటపటలాడేంత వరకు వేగనివ్వండి.
ఒప్పుడే నిజమా?
వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అందులో వేసేసుకోండి అన్నమాట. వేసేసుకుని అందులోకి పసుపు, ఉల్లిపాయలకి సరిపోను సాల్ట్ వేసేసుకొని కలుపుకోండి.
అలా వెలుగుతలే పొమ్మ.
కలుపుకున్నాం కదా, కొంచెం ఉల్లిపాయలు వేగేంత వరకు వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, అట్లా వేగిపోయినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్. ఇప్పుడు కూరకు సరిపోను కారం అండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. మీ టేస్ట్కి తగినంత కారం మీరు కూడా వేసేసుకోండి. వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా అట్లా వేయించుకోవాలన్నమాట.
అది కలిపిన చూసావా నువ్వు వీడియోలో?
చూసారా, అట్లా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా టమాటాలు, అవి పేస్ట్ చేసేసుకుందాం.
నేను కూడా చూసుకోవాలి.
పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని తీసుకుని ఆ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోండి అనమాట.
పోయి ఆ చేతిలో పోయి.
చూసారా, అట్లా వేసేసుకొని ఆ టమాటా అనేది పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. చూసారా, అట్లా కలుపుతూ వేయించుకోవాలండి. కలర్ చేంజ్ అయింది కదా, వేగిపోయిందనమాట. ఇప్పుడు అందులోకి కూరకి సరిపోను వాటర్ పోసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని కూరకి సరిపోను పోసుకోండి. ఎక్కువైతే మళ్ళీ గ్రేవీ ఉండదనమాట. అట్లా పోసేసుకున్నాం కదా, ఒక ఉడుకు ఉడకనివ్వాలన్నమాట. అందులో కూరకి సరిపోను సాల్ట్ వేసుకోవాలి.
అబ్బా!
ఇందాక ఉల్లిపాయలకు సరిపోను వేసుకున్నాం కదా, ఇప్పుడు కూరకి ఎంత అయితే సరిపోతుందో అంత సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోండి.
ఇదంతా ఉడికాక నేను అప్పుడు అవి వేసేటప్పుడు పిలుస్తా.
చూసారా, ఒక ఉడుకు ఉడికిపోయింది కదా.
రెండు పెట్టేటానికి చూపిస్తా, మిగతాయి నువ్వు పెట్టేసి.
అట్లా ఉడికిపోయిన కూరలోకి మనం వేసి పెట్టుకున్నాం చూసారా ఆమ్లెట్స్ అనేవి. ఆ ఆమ్లెట్స్ ఒక్కొక్కటిగా రౌండ్గా వేసేసుకోండి అనమాట.
వీడియో తీయరా.
నీట్గా ఒకదాని తర్వాత ఒకటి రౌండ్గా వేసేసుకోండి. చూసారా, నేనైతే అట్లా రౌండ్గా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఆ వాటర్ అంతా ఆ ఆమ్లెట్లకి పట్టేలాగా కొంచెం సేపు ఉడకనివ్వాలన్నమాట. ఉడికిన తర్వాత కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనకైతే egg curry రెడీ అయిపోయింది కదా. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే egg curry రెడీ అయిపోయిందనమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.